హాయ్ అండి.
Hi, hi ma'am. How are you?
Fine, మీరు?
I'm good.
చెప్పండి, సంక్రాంతికి మీరు ఇంటికి వెళ్తున్నారా?
ఎస్, ప్లాన్స్ ఉన్నాయి. హోమ్ టౌన్కి వెళ్తున్నా, వైజాగ్.
అంటే మీరు sankranthi ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
sankranthi అంటే అదొక మనకి ఒక one of the best festival అని చెప్పొచ్చు. అంటే ఫ్యామిలీస్తో గెట్ టుగెదర్ అవ్వడం, లేదంటే కలిసి 3 డేస్ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం. లైక్ భోగి అంటే భోగి స్నానాలు కానీ, లేదంటే సెకండ్ డే sankranthi అంటే మనం ఎల్డర్స్కి మనం ఇచ్చే రెస్పెక్ట్కి ఒక సిగ్నిఫికెన్స్ కింద సంక్రాంతిని మనం సెలబ్రేట్ చేసుకుంటుంటాం. ఇట్లా ఏంటంటే 3 డేస్ని కూడా 3 డిఫరెంట్ కేటగిరీస్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. భోగి అనేది భోగి స్నానం చేసి అంటే ఇయర్ మొత్తాన్ని కూడా అదొక యునిక్ ఇదిగా మనం ట్రీట్ చేస్తాం. sankranthi అనేది మనకు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క సిగ్నిఫికెన్స్ కోసం, వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ కోసం, అంటే మనం ఇయర్లో అట్లీస్ట్ వన్స్ మనం వాళ్ళని మనం రెస్పెక్ట్ చేస్తున్నాం అన్న ఒక సిగ్నిఫికెన్స్ కోసం we will celebrate చేస్తుంటాం. కనుమ అనేది మనకి ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు they will celebrate the Kanuma పండుగ అలా సెలబ్రేట్ చేసుకుంటారు. But every one have their own, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్పెషల్ డే ఉంటుంది. Either Bhogi or Sankranti or Kanuma, ఆ సిగ్నిఫికెన్స్ కోసం చేస్తారు. మాకు ఎస్పెషల్లీ వచ్చేసరికి కనుమ పండుగ. మా ఫోర్ ఫాదర్స్ కావచ్చు, మా గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఫార్మర్స్ కాబట్టి they have decided. So అట్లా మేము కనుమ పండుగని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం.
ఓకే, అంటారు కదా మనం ఇయర్ మొత్తం సంపాదించింది మనం పండగ వచ్చేసరికి కోడి పందాలని మనకి అంటే మన విలేజ్ లో సెలబ్రేషన్స్ ఉంటాయి. అలా మీరేమన్నా పార్టిసిపేట్ చేస్తారా?
అంటే ఇక్కడ మనకి వైజాగ్లో వచ్చేసరికి ఎస్పెషల్లీ నాది అనకాపల్లి. అక్కడ ఎలా ఉంటుందంటే ఈ 3 డేసే కాకుండా అంటే ఆ మంత్ అంతా కూడా ఎవ్రీడే తిరునాళ్ళు, తిరునాళ్ళ టైప్లో మనకి ఫెస్టివల్స్ ఉంటాయి. ఇప్పుడు అయితే సంక్రాంతికి మన ఫోర్ ఫాదర్స్ కావచ్చు, మన గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళని మనం రిప్రజెంట్ చేస్తూ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో, అలాగే అక్కడ లోకల్గా ఏంటంటే we are from Gavara community. Gavara community అవడం వల్ల ఏంటంటే we have some like Lord Shiva రిప్రజెంటేటివ్గా ఏంటంటే సంబరాలు అనేవి అక్కడ ఉంటుంది. వన్ ఆఫ్ the best సంబరం కింద చెప్పుకోవచ్చు. ఎవ్రీడే ఉంటుంది తీర్థాలు. ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో జరిగే తిరునాళ్ళు అంటారు. అట్లా ఏంటంటే ఎవ్రీడే ఆఫ్టర్ sankranthi స్టార్ట్ అయిన 12th దగ్గర నుంచి 14, 15 అప్ టు ఒక 10 to 15 days ఉంటుంది. ఎవ్రీడే ఏదో ఒక ప్లేస్లో గెట్ టుగెదర్ అవుతారు. గెట్ టుగెదర్ అయ్యి తిరునాళ్ళుగా అక్కడ అన్ని కూడా మనకి ఎప్పుడైతే పల్లెటూరులో ఎట్లయితే వాతావరణం ఉంటే అక్కడ ఉంటుంది. అలా కాకుండా లాస్ట్ సాటర్డే వచ్చేసరికి గౌరీ పరమేశ్వరుల మహోత్సవం అని చెప్పేసి సెలబ్రేట్ చేస్తారు. ఇది వన్ ఆఫ్ the best ఫెస్టివల్ కింద నేను చెప్పుకోవచ్చు. వైజాగ్ డిస్ట్రిక్ట్లోనే అదొక best. Around more than 2 to 5 lakhs people gather అవుతారు. It's like a best moment. ఇంకా జనవరి మంత్ వచ్చేసరికి ఇది ఒక స్పెషల్ అకేషన్ కింద చెప్పొచ్చు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ కూడా వర్కింగ్ అని సిటీస్కి వెళ్ళడం వల్ల ఏంటంటే ఆ విలేజ్ కల్చర్, ఆ అట్మాస్ఫియర్ మిస్ అవుతున్నాం. అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ మనం విలేజ్కి వెళ్ళి ఇట్లా ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకొని, లైక్ గెట్ టుగెదర్ అయ్యి, లైక్ కైండ్ ఆఫ్ ఉంటే ఇది ఒక స్పెషల్ మూమెంట్ కింద చెప్పుకోవచ్చు.
మనకి పండగ అంటేనే గుర్తొచ్చేది అమ్మమ్మ గారి ఇల్లు. అలా చిల్డ్రన్స్ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి అల్లరి చేసి, అమ్మమ్మ చేసిన పిండి వంటలు తిని, మీకు అంటే లైక్ ఎలా అనిపిస్తుంది?
అంటే చిన్నప్పుడు అంటే ఆటోమేటిక్గా చిన్నప్పుడు మనకి ఒక 20-25 years back వెళ్ళేటప్పుడు ఏంటంటే, పండగ వచ్చిందంటే ఏదో ఒక పిండి వంటలు ఇంట్లో చేయడం కానీ, లేదంటే ఆడుకోవడం కానీ, లేదంటే పండగ వచ్చిందంటే కలిసి మూవీస్కి వెళ్ళడం కానీ, కలిసి భోజనం చేయడం కానీ, ఫ్యామిలీస్లో ఉన్న ఇద్దరు mother side family, father side ఫ్యామిలీని గెట్ టుగెదర్ చేసుకొని లంచ్ ప్రొవైడ్ చేసుకొని, ఇట్లా ఏంటంటే అలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఒక స్పెషల్ అకేషన్ కింద ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే కనుమ పండుగ రోజు ఏంటంటే ఇంటికి అల్లుడిని పిలిపించుకొని, ఒక ఆడపిల్ల అయితే ఇంటికి అల్లుడిని పిలిపించుకొని వాళ్ళకి ఒక స్పెషల్ లంచ్ ప్రొవైడ్ చేయడము, వాళ్ళకి పట్టు బట్టలు ఇవ్వడము, అంటే బట్టలు పెట్టి వాళ్ళ ఒక రిప్రజెంటేషన్ చేయడం అనేది ఒక వస్తున్న మన ఫోర్ ఫాదర్ నుంచి వస్తున్న కల్చర్ని we are following for our next జనరేషన్స్కి we will move forward.
అప్పుడంటే పిండి వంటలు ఇంట్లో రెడీ చేసుకొని మనం మంచి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది. దీని అంటే ఎలా అనిపిస్తుంది మీకు? అంతా ఆన్లైన్ అవుతుంది కదా.
అంటే ఇప్పుడు మనం ఎట్లా చూడాలి అంటే, మనం way you think, way you are. మనం ఎట్లా థింక్ చేస్తే అట్లానే ఉంటాం అన్న కాన్సెప్ట్ అనేది మన మైండ్లో, అంటే ఇప్పుడున్న కల్చర్కి, అంటే ఒకప్పుడు ఉన్న కల్చర్, ఒకప్పుడు ఏంటంటే టోటల్గా అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యి ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే అట్లా కాదు. అంటే different different cultures, different different environments. For example, Brahmin అనేవాడు బ్రాహ్మణ్ చేసుకునేవాడు, వ్యవసాయం వాడు వ్యవసాయం చేసేవాళ్ళు, లేదంటే గోల్డ్ స్మిత్ అయితే గోల్డ్ స్మిత్. ఎట్లా ఏంటంటే ఒక్కొక్కరికి ఒక ఫీల్డ్ని డిఫైన్ చేసి ఆ విధంగా అంటే ఎటువంటి డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండడం కోసం క్రియేట్ చేశారు. బట్ ఇప్పుడు ఎట్లా జరుగుతుందంటే కల్చర్ is total different అయిపోయింది. ఇప్పుడు ఎవ్రీ వన్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ అవడం వల్ల ఏంటంటే everyone want to be their individual income generate చేయడం కోసం వాళ్ళ యొక్క ఉన్న స్కిల్ సెట్ బట్టి, వాళ్ళకు ఉన్న పొటెన్షియల్ బట్టి they have their own థింకింగ్తో either business కావచ్చు, లేదంటే జాబ్ కావచ్చు, they are doing. అంటే సిటీస్కి రావడం వల్ల ఏంటంటే ఆ విలేజ్ కల్చర్ని మనం కొద్దిగా
మిస్ అవుతుంది.
మిస్ అవుతున్నాం. కాకపోతే at least yearly once, at least 365 డేస్లో అట్లీస్ట్ మనకు ఈ వచ్చే 3-4 డేస్ అయినా మనం ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో మన హోమ్ టౌన్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకొని, గెట్ టుగెదర్ అయ్యి సెలబ్రేట్ చేసుకుంటే అదొక స్పెసిఫిక్ సిగ్నిఫికెన్స్గా మన ఫోర్ ఫాదర్స్ని, మన గ్రాండ్ ఫాదర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ కాకుండా మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ కల్చర్ని అలవాటు చేస్తే హ్యూమన్ రిలేషన్స్తో పాటు ఫ్యామిలీ రిలేషన్స్ కూడా డెవలప్ అయ్యి కల్చర్ అనేది బాగుంటుందని నా అభిప్రాయం.
Yes, thank you sir.
Thank you so much.